Hi hello everyone, welcome back to my channel journey of dakshithreddy. Hello guys, ఇవాళైతే నేను ఇంకో నాన్ వెజ్ రెసిపీతో వచ్చేసాను, మటన్ కర్రీ. అండ్ అది గ్రేవీ గ్రేవీగా రావాలంటే ఎలానో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ పోసుకొని అందులో ఆనియన్స్ ఎక్కువగా కట్ చేసుకోండి. కొంచెం ఎక్కువగా కట్ చేసుకొని వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. అండ్ అది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అలాగే 3 లేదా 4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇక్కడైతే నేను హోల్ బిర్యానీ స్పైసెస్ వేస్తున్నాను. ఈ స్టేజ్లో నేను పుదీనా వేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్లో అది బాగా మగ్గాలి. ఇప్పుడు పసుపు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లోనే 2 టమాటాలు వేసుకోవాలి. ఆయిల్లోనే కుక్ అయిపోవాలి టమాటాస్ కూడా. మీకు థిక్ గ్రేవీ కావాలంటే ఆనియన్స్ అండ్ టొమాటోస్ మంచి రోల్ ప్లే చేస్తాయి, సో వాటిని చూసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ అండ్ టమాటోస్ మంచిగా మగ్గినాక మటన్ వేసేసుకోవాలి. ఈ స్టేజ్లోనే కారం ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాను అండ్ సాల్ట్ వచ్చేసి 3.5 వేసుకున్నాను. Let's mix everything evenly. ఈ స్టేజ్లో గరం మసాలా వేసుకోవాలి అండ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను జీరా పౌడర్ అండ్ మటన్ మసాలా కూడా వేసుకున్నాను.
అండ్ కొత్తిమీర టైం వచ్చేసింది. మంచిగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. And 2 glasses of water పోసుకోవాలి. ముక్క మునిగే అంత వరకే పోసుకోండి. ఎక్కువ కావాలి అనుకుంటే మీ ఇష్టం, కానీ థిక్ గ్రేవీ కావాలంటే ముక్క మునిగేంత వరకు పోసుకోండి. అండ్ ఇక్కడ నేను ప్రెషర్ పెట్టే ముందే నిమ్మకాయ పిండేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసి 7 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. And that's it. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.